హాయ్ ఫ్రెండ్స్, ఒక రైతుది పార రెండు ముక్కలు అయిపోయింది. అది మన దగ్గర తీసుకొస్తే కొత్త రేకేద్దామంటే వద్దులే దాన్ని జాయిన్ చేయని చెప్పాడు. అయితే మనం అలాగే పెట్టేసి దాన్ని జాయిన్ చేయడం జరిగింది. మనకు అది పార అనేది కొంచెం క్రాక్ ఇచ్చినప్పుడు Welding పెట్టుకోవాలి. అలా మొత్తం పోయిన దాకా చూసుకోవద్దు, ఎందుకంటే మొత్తం పోయిన తర్వాత మళ్ళీ Welding అది ఫుల్ Welding అయితే అంత స్ట్రాంగ్ ఉండదు పార. కొంచెం అంత డ్యామేజ్ అయినప్పుడే మనం దాన్ని చూసుకొని Welding అనేది కొట్టియాలి. అలా చూసుకోలేదనుకో అది పార అనేది మనకు చాలా రోజులు రాదన్నట్టు. మనం దానికి స్ట్రైట్గా అనేది పెట్టేసి మనం చిన్నగా ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పెట్టకుండా మొత్తం ఫుల్గా నీట్గా మొత్తం అనేది కొట్టేసాము. మనం Welding అనేది ఇటు సైడు ఫ్రంట్ సైడు నీట్గా మన కట్టైనట్టు మొత్తం నీట్గా మొత్తం ఫుల్ Welding కొట్టేసి తర్వాత మనం పార అనేది తిప్పుకొని వెనక సైడ్ కూడా సేమ్ అదే లైన్లో మళ్ళీ కొట్టేయాలి ఫుల్గా. మనం నీట్గా అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం నీట్గా కొట్టేసిన తర్వాత ఇది ఆల్రెడీ చిన్న చిన్నగా కట్ అయితే మనం Welding కొడితే ఆగిపోవు. ఇది మొత్తం కట్టింది కాబట్టి దానికి మనం సపోర్టుగా అటొక ముక్క ఇటొక ముక్క చిన్నగా రెండు ముక్కలు అనేది పెట్టేశాను. మనం పొలంలో హెవీగా పనిచేసినప్పుడు అది డ్యామేజ్ కాకుండా మళ్ళీ ఊడిపోకుండా రెండు ముక్కలు అనేది పెట్టేసి మనం అటు సైడ్ ఇటు సైడ్ కొట్టేశాను. ఎందుకంటే పని మధ్యలో మళ్ళీ ఆగకుండా నీట్గా స్ట్రాంగ్గా ఉండేటట్టు కొట్టేశాను. మనం రెండు సైడ్లో కొట్టేసి తర్వాత అది కొంచెం కొంచెం బెండ్లు ఉంటే అది సెట్ చేశాను మొత్తం. తర్వాత మనం వాడుకుంటానికి వీలుగా తయారైపోయింది. మన కొత్త మోడల్ అయిపోయింది. చూడండి రెండు సైడ్ల Welding కొడితే ఎలా ఉందో నీట్గా కనబడుతుంది కదా. మనం దాంతో టెస్ట్ కూడా చేసాం, ఏ ప్రాబ్లం లేదు, హాయిగా పని చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి, subscribe చేసుకోండి. ఇలాంటి కొత్త వీడియోలు మీకు ఇంకా వస్తూ ఉంటాయి. నా ఛానల్ను సపోర్ట్ చేసి subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.